అట్లే ఉండండి. నీళ్ళు ఉండే వలన ఇట్లా ఇట్లా చూడు బా.
ఆ ఫామ్ పంచాయతీ ఫామ్ అవన్నీ.
ఒక్కొక్కరు అవతారంగా ఉన్నారా? అట్లే చూడండి. అట్లే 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 ఉండు, అట్లే ఉండు. అన్నా.
నేను చెప్తా సార్.
కింద వస్తుంది ఆన్ చేయండి.
మాది చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం తిరుమలాయపల్లి పంచాయతీ మాకమాంబాపురం గ్రామం. మా భూమి పక్కన 3 ఎకరాలు ఒక ప్రభుత్వం భూమి ఉంది. ఆ భూమి గుండా మేము వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుంటున్నాము. చేసుకుంటూ ఉంటే గత ycp ప్రభుత్వంలో వాలంటీర్ సరిత, ఆమె భర్త రామకృష్ణారెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులు జగదీశ్వర్ రెడ్డి ఆ భూమిని ఆక్రమించుకొని మాకు దారి లేకుండా చేశారు. మేము దానికి ఆర్డీఓ సార్కి, కలెక్టర్ సార్కి అర్జీలు ఇచ్చాము. అర్జీలు ఇస్తే ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సార్ వచ్చి మాకు దారి ఇప్పించారు. అప్పటి నుంచి వాళ్ళు మా పైన పగబట్టి మా ఆయన హ్యాండిక్యాప్డ్ సార్, కొట్టలేకుండా ఉంటే ఆయన్ని కొట్టి దొల్లిచ్చి కాల్ చేస్తాము, పొడి చేస్తామని బెదిరించి గండ్లు ఎత్తుకొచ్చి చూపించి వాట్సాప్లలో పెట్టి గండ్లు వాళ్ళు మా వాలంటీర్ సరిత, భర్త ఇద్దరు కొట్టి పళ్ళు రాళ్ళు కొట్టి చెవు అంతా రక్తం వచ్చి కారుతాను సార్, ఏళ్ళు ప్యాచర్ సార్, ఇరిగిపోయింది సార్, ఆపరేషన్ చేయాలి ఏళ్ళు, ఇట్లంతా చేసి మా ఆయన్ని కొట్టి బెదిరిస్తున్నారు. మా ఊరు వాలంటరీ ఆమె భర్తను గురించి మాకు రక్షణ కావాలి, వాళ్ళకి మాకు న్యాయం చేయాలి. ఆమె దగ్గర నుంచి మాకు ఇబ్బందులుగా ఉన్నాయి. ఆ దారిని ప్రతిరోజు మేము ఆ బావి కాడికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పటి నుంచి మేము ఆడ మా ఆయన పని చేయలేడనేసి మేము కాలషెడ్ నిర్మాణానికి ఏర్పాటు చేసుకున్నాం సార్. బతికేదానికి మా బతుకు తెరువు కోసం చేస్తే దాన్ని వేయకూడదు అనేసి మా పిల్లల భవిష్యత్తు కోసం మేము కాలషెడ్ నిర్మాణం చేస్తూ ఉంటే పంచాయతీ అనుమతి తీసుకొని గ్రామస్తుల అంగీకారంతో దాన్ని మేము చేసుకున్నామని ఆ దారిలో వెళ్తూ ఉంటే కొట్టి ఇట్లా చేసినారు సార్.
మా పిల్లకాయల భవిష్యత్తు కోసం మేము ఇచ్చేస్తా ఉన్నాం సార్.
పనులు రాలిపోయినాయి సార్, రాలిపోయి ఈ చెయ్యి ఇట్లా అంతా తగిలింది. వాళ్ళకి తగిన చర్యలు తీసుకొని చెవు కూడా తగిలింది సార్. వాలంటరీ భర్త సరిత, వాలంటరీ సరిత, ఆమె భర్త రామకృష్ణారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, మార్కొండారెడ్డి, జమున.
రామకృష్ణారెడ్డి, అతను జగదీశ్వర్ రెడ్డి సార్, మిలిటరీలో ఉంటాడు. అలా ఆయన ఇలా బెదిరిస్తారు సార్ మమ్మల్ని. అతను మిలిటరీలో పనిచేస్తారు సార్. మేము అదా నావలు పట్టుకోమాతా అంటే ఈ దారి వెళ్ళినారంటే బుల్లెట్లు తెచ్చి నేను కాల్ చేస్తానని మమ్మల్ని బెదిరిస్తారు సార్. మేము ఎట్లు సార్ బతకాలా? మా పిల్లకాయలు ఎట్లు సార్ మేము చదివించుకోవాలా? మా భవిష్యత్తు కోసం మేము కాల్సెట్ నిర్మాణాన్ని నిర్మించుకుంటా అంటే వాళ్ళు ఆ విధంగా చేసినారు సార్.
మేము ఆ షెడ్ వేసుకోకపోతే మేము బతకలేము సార్.
మేము వెళ్ళాల్సింది అదే దారి సార్, మాకు మరి వేరే దారి లేదు సార్. ఆ బావి కాడికి.
మళ్ళీ బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. మాకు రక్షణ కల్పించండి సార్. మా పిల్లకాయల భవిష్యత్తు కోసం మేము కాల్ నిర్మాణాన్ని పంచాయతీ పూర్వకంగా అన్ని తెచ్చుకుంటే వాళ్ళు ప్రూఫ్లు ఈ మాదిరి బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. మీరే రక్షణ కల్పించాలి సార్ మాకు. మా పిల్లకాయల భవిష్యత్తును మీరే కాపాడాలి సార్.
వాళ్ళపైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం జరగాలి. మా ఆయన హ్యాండిక్యాప్డ్, మా ఆయన ఏం పని చేయలేడు.
సార్
వాళ్ళు కొట్టినా మా ఆయన తిరిగి కొట్టలేకుండా పోయినారు సార్. వాళ్ళని చెయ్యి పని చేయదు సార్, చెయ్యి పైకి లేదు సార్, మేము బతకలేము.
నా భర్త ఒక అమాయకుడు సార్, గెనుం కింద దొల్లిచ్చేస్తా ఉన్నారు సార్. నా భర్తకి ఏమన్నా అయిపోయింటే నా పిల్లకాయలు ఎవరు సార్ చూసుంటారు
2018 నుంచి మా ఆయన పని చేయలేడు సార్, చేయి నొప్పి సార్. కానీ అట్లా ఆయన కొట్టి దొల్లిచ్చినారు సార్ వాళ్ళ కింద.
స్వర్ణ సార్ ఆ దారిలో వెళ్తే నిండు గర్భవతిని చూడకుండా బూతులు మాట్లాడుతూ నోటుకొచ్చి నిన్ను మాట్లాడుతూ వెళ్తున్నారు సార్. నా భర్తకి ఇవన్నీ ఫోటోలు పెట్టి చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. గర్భవతి అని కూడా లేకుండా నాకు చాలా భయం వేస్తుంది, టెన్షన్ వస్తుంది సార్. ఎట్లా బతకాలి సార్? మా చేతిలో మేము షెడ్ వేసుకుంటుంటే వాళ్ళ బాధ ఏం సార్? మీరే చూడాలి, మీరే రక్షణ కల్పించాలి సార్.
ఎవరమ్మా మిమ్మల్ని?
పుట్టింది ఆర్మీలో ఉండే వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి సార్. ఈ ఫోటోలు పెట్టి బెదిరిస్తున్నారు సార్ నా భర్తకు పర్సనల్ గా వాట్సాప్ లో ఫొటోస్ పెట్టి.
సార్. సార్ అతను జిప్పు తీసి చూపిస్తారు సార్, అమ్మాయిలు అనుకోని
యా ఊరుమా?
బోరాడుకుంటారు సార్. మాకు మాంబాపురం సార్, మాకు మాంబాపురం, తిరుమల వెదురుకుప్ప మండలం సార్.
లేకుండా దీన్ని కూడా పీక్కోలేరు మీరని జిప్పు చూపిసి మరీ చూపిస్తారు. అమ్మాయిలు ఉన్నారని కూడా గౌరవం లేకుండా సార్ అతను.
ఎవరు ఏ వాటర్?
వాట్సాప్ లో పెట్టినారు సార్, పర్సనల్ గా మా ఆయనకి పెట్టారు సార్.
సార్ సార్ అదే గవర్నమెంట్ ల్యాండ్ పైన అదే అప్పుడప్పుడు బెదిరిస్తా ఉండేవాళ్ళు సార్.
ఆ దారిలో కూడా పోనీకుండా అడిగిస్తే ఆర్డీఓ సారు కలెక్టర్ అర్జీలు పెట్టి ఎంఆర్ఓ సార్ ద్వారా కూడా అప్పుడు దారి తీసి ఇచ్చారు సార్ వీళ్ళే.
మేము పట్టించుకున్నారు లేదు సార్. ఇల్లు కూల్ చేస్తాము, కెచ్చి స్క్రూటినీ అయింది, ఖాళీ చేయండి ఫస్ట్, లేకపోతే ఇల్లు కూల్ చేస్తాము, ఎవరు ఏం చేస్తారో చేసుకోండి అని అప్పుడప్పుడు బూతులు మాట్లాడేవాళ్ళు సార్. అప్పుడప్పుడు మాట్లాడితే ఇన్ని రోజులు ఓర్చుకున్నాం సార్. నిన్న వీళ్ళేదో గొడవలు ఆడుకుంటున్నారని పోయినందుకు మీరు కెచ్చి ఫస్ట్ ఇల్లు ఖాళీ చేయండి, లేదంటే కూల్ చేస్తాము అనేసి బెదిరిస్తా ఉండారు సార్.
మాది అది అవతల సార్, అది దారి, ఆ ప్రభుత్వ భూమిని దాటుకొని.
మాకు చాలా భయం వేస్తా ఉంది సార్. చాలా
వాళ్ళు అప్పుడు ఆమె వాలంటరీ అని వైసీపీ నాయకులు అన్నదాన్ని చూసుకొని అంత ధీమాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు సార్ పోలీస్ స్టేషన్ లోనే. మేము ఎలా బతకాలి సార్? ఎట్లా మాట్లాడాలి? మేము ఇంకెట్లుండాలి సార్?
మీరే న్యాయం చేయాలి సార్.
వాలంటీర్ కుటుంబం నుండి, మాజీ వాలంటీర్ కుటుంబం నుండి, మాజీ వాలంటీర్ కుటుంబం నుండి, మాజీ వాలంటీర్ కుటుంబం నుండి.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి.
మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి, మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి, మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి.
అట్లే ఉండండి. నీళ్ళు ఉండే వలన ఇట్లా ఇట్లా చూడు బా.
ఆ ఫామ్ పంచాయతీ ఫామ్ అవన్నీ.
ఒక్కొక్కరు అవతారంగా ఉన్నారా? అట్లే చూడండి. అట్లే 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 ఉండు, అట్లే ఉండు.
నేనే చెప్తా సార్. మాది చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం తిరుమలాయపల్లి పంచాయతీ మాకమాంబాపురం గ్రామం. మా భూమి పక్కన 3 ఎకరాలు ఒక ప్రభుత్వం భూమి ఉంది. ఆ భూమి గుండా మేము వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుంటున్నాము. చేసుకుంటూ ఉంటే గత ycp ప్రభుత్వంలో వాలంటీర్ సరిత, ఆమె భర్త రామకృష్ణారెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులు జగదీశ్వర్ రెడ్డి ఆ భూమిని ఆక్రమించుకొని మాకు దారి లేకుండా చేశారు. మేము దానికి ఆర్డీఓ సార్కి, కలెక్టర్ సార్కి అర్జీలు ఇచ్చినాము. అర్జీలు ఇస్తే ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సార్ వచ్చి మాకు దారి ఇప్పించారు. అప్పటి నుంచి వాళ్ళు మా పైన పగబట్టి మా ఆయన హ్యాండిక్యాప్డ్ సార్, కొట్టలేకుండా ఉంటే ఆయన కొట్టి దొల్లిచ్చి కాల్ చేస్తాము, పొడి చేస్తామని బెదిరించి గండ్లు ఎత్తుకొచ్చి చూపించి వాట్సాప్లలో పెట్టి గండ్లు వాళ్ళు మా వాలంటీర్ సరిత, ఆమె భర్త ఇద్దరు కొట్టి పళ్ళు రాళ్ళు కొట్టి చెవు అంత రక్తం వచ్చి కారుతాను సార్, ఏళ్ళు ప్యాచ్ సార్, ఇరిగిపోయింది సార్, ఆపరేషన్ చేయాలి ఏళ్ళు, ఇట్లంతా చేసి మా ఆయన్ని కొట్టి బెదిరిస్తున్నారు. మా ఊరు వాలంటరీ ఆమె భర్తను గురించి మాకు రక్షణ కావాలి, వాళ్ళకి మాకు న్యాయం చేయాలి. ఆమె దగ్గర నుంచి మాకు ఇబ్బందులుగా ఉన్నాయి. ఆ దారిని ప్రతిరోజు మేము ఆ బావి కాడికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పటి నుంచి మేము ఆడ మా ఆయన పని చేయలేడనేసి మేము కాలషెడ్ నిర్మాణానికి ఏర్పాటు చేసుకున్నాం సార్. బతికేదానికి మా బతుకు తెరువు కోసం చేస్తే దాన్ని వేయకూడదు అనేసి
మా పిల్లకాయల భవిష్యత్తు కోసం మేము
పంచాయతీ అనుమతి
మా
ఇచ్చేస్తా ఉన్నాం సార్.
తీసుకో,
పిల్లల భవిష్యత్తు కోసం మేము కాలషెడ్ నిర్మాణం చేస్తూ ఉంటే పంచాయతీ అనుమతి తీసుకొని గ్రామస్తుల అంగీకారంతో దాన్ని మేము చేసుకున్నామని ఆ దారిలో వెళ్తూ ఉంటే కొట్టి ఇట్లా చేసినారు సార్.
పంచాయతీ అనుమతిని
పనులు రాలిపోయినాయి సార్, రాలిపోయి చెయ్యి ఇట్లంతా తగిలింది. వాళ్ళకి తగిన చర్యలు తీసుకొని చెవు కూడా తగిలింది సార్. వాలంటరీ భర్త సరిత, వాలంటరీ సరిత, ఆమె భర్త రామకృష్ణారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, మార్కొండారెడ్డి, జమున.
రామకృష్ణారెడ్డి, అతను జగదీశ్వర్ రెడ్డి సార్, మిలిటరీలో ఉంటాడు. అలా ఆయన ఇలా బెదిరిస్తారు సార్ మమ్మల్ని.
చెప్పు.
అతను మిలిటరీలో పనిచేస్తారు సార్. మేము అదా నావలు పట్టుకుని పోతా అంటే ఈ దారి వెళ్ళినారంటే బుల్లెట్లు తెచ్చి నేను కాల్ చేస్తానని మమ్మల్ని బెదిరిస్తారు సార్. మేము ఎట్లు సార్ బతకాలా? మా పిల్లకాయలు ఎట్లు సార్ మేము చదివించుకోవాలా? మా భవిష్యత్తు కోసం మేము కాల్సెట్ నిర్మాణాన్ని నిర్మించుకుంటా అంటే వాళ్ళు ఆ విధంగా చేసినారు సార్.
మేము ఆ షెడ్ వేసుకోకపోతే మేము బతకలేము సార్.
మేము వెళ్ళాల్సింది అదే దారి సార్, మాకు మరి వేరే దారి లేదు సార్. ఆ బావి కాడికి మళ్ళీ బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. మాకు రక్షణ కల్పించండి సార్. మా పిల్లకాయల భవిష్యత్తు కోసం మేము కాల్సెట్ నిర్మాణాన్ని పంచాయతీ పూర్వకంగా అన్నీ తెచ్చుకుంటే వాళ్ళు ప్రూఫ్లు ఈ మాదిరి బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. మీరే రక్షణ కల్పించాలి సార్ మాకు. మా పిల్లకాయల భవిష్యత్తును మీరే కాపాడాలి సార్.
వాళ్ళపైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం జరగాలి. మా ఆయన
సార్
ఆ దారిలో వెళ్తాను, ఆ దారిలో వెళ్తా
హ్యాండిక్యాప్డ్, మా ఆయన ఏం పని చేయలేడు. వాళ్ళు కొట్టినా మా ఆయన తిరిగి కొట్టలేకుండా పోయినారు సార్. వాళ్ళని చెయ్యి పని చేయదు సార్, ఈ చెయ్యి పైకి లేదు సార్, మేము బతకలేము.
నా భర్త ఒక అమాయకుడు సార్, గెనుం కింద దొల్లిచ్చేస్తా ఉన్నారు సార్. నా భర్తకి ఏమన్నా అయిపోయింటే నా పిల్లకాయలు ఎవరు సార్ చూసుంటారు?
2018 నుంచి మా ఆయన పని చేయలేడు సార్, చేయి నొప్పి సార్. కానీ అట్లా ఆయన కొట్టి దొల్లిచ్చినారు సార్ వాళ్ళ కింద.
స్వర్ణ సార్. ఆ దారిలో వెళ్తే నిండు గర్భవతిని చూడకుండా బూతులు మాట్లాడుతా నోటుకొచ్చి నిన్ను మాట్లాడుతా వెళ్తున్నారు సార్. నా భర్తకి ఇవన్నీ ఫోటోలు పెట్టి చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. గర్భవతి అని కూడా లేకుండా నాకు చాలా భయం వేస్తుంది, టెన్షన్ వస్తుంది సార్. ఎట్లా బతకాలి సార్? మా చేతిలో మేము షెడ్ వేసుకుంటుంటే వాళ్ళ బాధ ఏం సార్? మీరే చూడాలి, మీరే రక్షణ కల్పించాలి సార్.
ఎవరమ్మా?
మిమ్మల్ని
పుట్టింది ఆర్మీలో ఉండే వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి సార్. ఈ ఫోటోలు పెట్టి బెదిరిస్తున్నారు సార్ నా భర్తకు పర్సనల్ గా వాట్సాప్ లో ఫొటోస్ పెట్టి
సార్ అతను జిప్పు తీసి చూపిస్తారు సార్, అమ్మాయిలను కూడా
యా ఊరుమా?
బోరాడుకుంటారు సార్. మాకు మాంబాపురం సార్, మాకు మాంబాపురం తిరుమల వెదురుకుప్ప మండలం సార్.
లేకుండా దీన్ని కూడా పీక్కోలేరు మీరని జిప్పు చూపిస్తే మరీ చూపిస్తారు, అమ్మాయిలు ఉన్నారని కూడా గౌరవం లేకుండా సార్ అతను.
ఎవరు ఏ వాటర్?
వాట్సాప్ లో పెట్టినారు సార్, పర్సనల్ గా మా ఆయనకి పెట్టారు సార్.
సార్ అదే గవర్నమెంట్ ల్యాండ్ పైన అదే అప్పుడప్పుడు బెదిరిస్తా ఉండేవాళ్ళు సార్.
ఆ దారిలో కూడా పోనీకుండా అడిగిస్తే ఆర్డీఓ సారు కలెక్టర్కి అర్జీలు పెట్టి ఎంఆర్ఓ సార్ ద్వారా కూడా అప్పుడు దారి తీసి చూపించినారు సార్ వీళ్ళే.
మేము పట్టించుకున్నారు లేదు సార్. ఇల్లు కూల్ చేస్తాము, కెచ్చి స్క్రూటినీ అయింది, ఖాళీ చేయండి ఫస్ట్, లేకపోతే ఇల్లు కూల్ చేస్తాము, ఎవరు ఏం చేస్తారో చేసుకోండి అని అప్పుడప్పుడు బూతులు మాట్లాడేవాళ్ళు సార్. అప్పుడప్పుడు మాట్లాడితే ఇన్ని రోజులు ఓర్చుకున్నాం సార్. నిన్న వీళ్ళేదో గొడవలు ఆడుకుంటున్నారని పోయినందుకు మీరు కెచ్చి ఫస్ట్ ఇల్లు ఖాళీ చేయండి, లేదంటే కూల్ చేస్తాము అనేసి బెదిరిస్తా ఉన్నారు సార్.
అవును, మాది అవును సార్, అది దారి ఆ ప్రభుత్వ భూమి దాటుకొని.
మాకు చాలా భయం వేస్తా ఉంది సార్. చాలా
వాళ్ళు అప్పుడు ఆమె వాలంటరీ అని వైసీపీ నాయకులు అండదండ చూసుకొని అంత ధీమాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు సార్ పోలీస్ స్టేషన్ లోనే. మేము ఎలా బతకాలి సార్? ఎట్లా మాట్లాడాలి మేము? ఇంకెట్లుండాలి సార్?
మీరే న్యాయం చేయాలి సార్.
వాలంటీర్ కుటుంబం నుండి, వాలంటీర్ కుటుంబం నుండి, వాలంటీర్ కుటుంబం నుండి, వాలంటీర్ కుటుంబం నుండి.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి,
మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి, మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి, మిలిటరీ జగదీశ్వర్ రెడ్డి నుండి.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి.